హింసని రెట్టింపు చేస్తూ అరే ఇవాళ అంటే నిన్నై నైన్ కదరా బాబు కాళ్ళు చేతులు నరికి వదిలేశారు కదరా బాబు ఇల్లు తగలబెట్టి వదిలేశారు నిన్నై నైం కదా మొన్న నయం కదా బుల్డోజర్లతో జేసీబీలతో ఇల్లు పడేశారు అట్లా రోజు రోజుకి హింస పెంచే పరిస్థితి అంటే హింస హింసలో కూడా ఆ స్కేలు పెంచే పరిస్థితిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం తీసుకెళ్తున్న పరిస్థితి చూస్తుంటే ప్రభుత్వ ప్రేరేపిత దాడులు కానీ ప్రభుత్వ ప్రేరేపిత ఆస్తుల ధ్వంసం కానీ హత్యలు కానీ పెట్టలేకపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం ఈ రెడ్ బుక్ నియంత్రణలో పోలీసులు కూడా కూటమి రౌడీలతో అగౌరవం పొందటం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ ముగ్గురు పార్టీ కార్యకర్తల యొక్క లేదా నాయకుల యొక్క వారి చేత పోలీసు వ్యవస్థ పోలీసు యూనిఫామ్ కాకి యూనిఫామ్ అంతా కూడా అదోరం పొందటం వైసీపీ సానుభూతి పరులు లేదా వైసీపీ కార్యకర్తలు లేదా వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వాళ్ళ మీద జరిగేటువంటి కూటమి ప్రభుత్వ ప్రేరేపిత హింసని హింసకి సాక్షులుగా నిలబడటం పోలీసులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ మనుషుల పట్ల జగన్ జెండా మోసేటువంటి మనుషుల మీద దాడులు కానీ హింస కానీ లేదా వాళ్ళ ఆస్తుల ధ్వంసం కానీ లేదా హత్యలు కానీ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు సాక్షులుగా మిగలటం కొన్ని సాక్షులుగా అంటే నిజంగా ఎఫ్ఐఆర్లో సాక్షులుగా వస్తున్నారంటే అసలు ఏం లేమని చెప్పని ఎఫ్ఐఆర్లు రాస్తున్నారు పోలీసు పోలీసు సమక్షంలో అక్కడ హింస జరుగుతున్నా కూడా ఎఫ్ఐఆర్లు ఎక్కడా కూడా పోలీసు మా ముందే జరిగింది మేము చూసాము ఒక రాయాలి కదా కానీ దురదృష్టం రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ ప్రేరేపిత లాండ్ ఆర్డర్ ఇది పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళు సాక్ష్యం చెప్పరు వాళ్ళ ముందే మర్డర్ జరుగుతూ ఉంటాయి వాళ్ళు ఎక్కడా కూడా స్టేట్మెంట్లో కానీ ఎఫ్ఐఆర్లో కానీ పలానా ఆయన పోలీస్ ఆయన ఉన్నాడు పలానా ఎస్ఐ ఉన్నాడు పలానా సిఐ ఉన్నాడు పలానా ఏసీపీ ఉన్నాడు లేదా పలానా కానిస్టేబుల్ ఉన్నాడు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారని కూడా ఎక్కడ ఎఫ్ఐఆర్లు మెన్షన్ చేయరు కానీ వాళ్ళు దగ్గరుండి అచేతనులై అలా చూస్తూ అవసరమైతే వాళ్ళతో తిట్లు తింటూ వాళ్ళతో తండ్రిలు తింటూ అరే నేను వీఆర్కి వెళ్తావా వీఆర్కి పంపిస్తావరా నిన్ను సిఐని ఎస్ఐని డిఎస్పీని కూడా వీఆరా ఒరేయ్ నిన్ను వీఆర్కి పంపిస్తావరా అని తీర్థన్నా మాట్లాడరు కాలు పట్టుకున్నా మాట్లాడరు చంపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మటలు చేస్తున్న పోలీసు నుండి కూడా కనీసం సాక్ష్యానికి కూడా వచ్చే పరిస్థితి ఆపట్లేదు చంపుతుంటే నరుకుతుంటే ఆపట్ల పొడుస్తుంటే ఆపట్ల కానీ సాక్ష్యంగా కూడా రావాలి కదా వాళ్ళ డ్యూటీ అదే కదా సుమ్ముటోగా నా ముందే జరిగింది నేనే సాక్ష్యం అని చెప్పి రావాలి కదా అది కదా కాకి యూనిఫామ్ చేయాల్సింది కానీ రెడ్ బుక్ రాజ్యాంగం వారెవరు అలవాటుగా మారిపోయిన పరిస్థితులు ఇవాళ పోలీసులు యొక్క విధి నిర్వహణ చూస్తుంటే